భవన నిర్మాణ కార్మికులదే అగ్రగామి పాత్ర. ఇవాళ వంద అంతస్తుల సౌదాలను నిర్మించిన, వంద కిలోమీటర్ల ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మించిన, నదుల మీద అనేక వంతెనలు నిర్మించిన, ఈ దేశాన్ని, మన ప్రాంతాన్ని అభివృద్ధికరమైన ప్రాంతంగా నిర్మించడంలో తాపీ మేస్త్రీలు, తాపీ కూలీలు, పెయింటర్లు, రాడ్ బైండింగు, వెల్డింగు, ఎలక్ట్రికల్ పదకొండు రకాల పనిచేస్తున్న భవన నిర్మాణ కార్మికులే భారతదేశ అత్యున్నత నిర్మాణానికి కారకులు ఎవరయ్యా అంటే భవన నిర్మాణ కార్మికులేని ఇలా సగౌరవంగా మనందరం చెప్పుకోక తప్పదు. ఇవాళ భవన నిర్మాణ కార్మికులు లేకపోతే ప్రధానమంత్రి నివసించే కొంప లేదు, పార్లమెంటు లేదు, అసెంబ్లీ లేదు. కాబట్టి ప్రపంచ గమనాన్ని, ప్రపంచాన్ని అభివృద్ధికరమైన ప్రాంతంగా నిర్మించడంలో మొత్తం కార్మిక వర్గం పాత్రలో ప్రధానమైన పాత్ర భవన నిర్మాణ కార్మికులది. అది మీరు గ్రహించాలి. మిమ్మల్ని మీరు గ్రహించకపోతే నష్టం జరుగుద్ది. మాదేముంది, మేము తాపీ మేస్త్రీలం, తాపీ కూలీలం అనుకోకండి. మీరు లేని వ్యవస్థని గుర్తించండి. మీరు లేనప్పుడు ఇదే మనిషి చెట్ల కింద బరకాలు కట్టుకుని బతికిండు. వర్షం వస్తే బరకం కట్టుకున్నాడు ఎండకి చలికి. ఎప్పుడైతే భవన నిర్మాణ కార్మికుల నైపుణ్యత వచ్చిందో, గడ్డిల్లు వచ్చింది, పెంకుటిల్లు వచ్చింది, రేకులు వచ్చింది, ఇప్పుడు బిల్డింగ్ అయింది. వంద గజాల్లో పది అంతస్తులు వేస్తున్నాం.